సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా సోమశిల సబ్ స్టేషన్లో 8 MVA ట్రాన్స్ఫార్మర్ను మార్చి 12.5 MVA ట్రాన్స్ఫారంను ఏర్పాటు చేశారు ఎలక్ట్రికల్ అధికారులు. ఎండాకాలంలో విద్యుత్ వినియోగం పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు తెలియజేశారు.
తోటి దానిలో భాగంగా 1.525 crores amount తోటి కొత్తగా 12.5 MVA power transformer అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడున్న కాలనీ వాసులకు లో వోల్టేజ్ సమస్యలు తీరడమే కాకుండా ఓవర్లోడింగ్ రావడం ద్వారా సమ్మర్లో వచ్చే ఇంటరప్షన్ ఏవి కూడా లేకుండా ప్రశాంతంగా మనం సప్లై చేయడానికి మనకు వీలవుతుంది. అందుకనే ఉద్దేశంతో మన మేనేజ్మెంట్, ఎస్పెషల్లీ మా టీఎస్ఎస్పీసీఎల్ మేనేజ్మెంటు దీన్ని ముందే గ్రహించి ఎక్కడైనా కూడా ఏదైతే ఫ్యూచర్లో ఓవర్లోడ్ అవుతాయని తెలుసుకునే అన్నిటి కూడా అడ్వాన్స్గా ప్లాన్ చేసుకొని మా డిపార్ట్మెంట్ నుంచి.
వీళ్ళందరికీ, ఏఈ గారికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తున్నాం మా బస్తీ తరపుకెళ్ళి, చుట్టుపక్కల బస్తీ వాళ్ళ తరపుకెళ్ళి. ఎందుకంటే ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ఇంత పెద్ద 1.25 kV పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎండాకాలం ఏంటంటే ఇప్పటిదాకా కరెంటు వాడింది ఒక ఎత్తు, ఇప్పుడు వాడేది రాబోయే ఎండాకాలంలో మనకు వర్షాలు కూడా లేవు. అయినా కానీ ఇంత పెద్ద మన ప్రాజెక్టు పెట్టుకొని సార్ చెప్తుండే ఇప్పుడే 1.5 కోటి పెట్టి ప్రాజెక్టు మేము చేసినామని చెప్పి.
ముందు చర్యగా మా డిపార్ట్మెంట్ నుంచి సిఎండి గారు, అలాగనే సిజిఎం గారు, అలాగనే ఎస్సీ మేడ్చల్ గారు, మా డిఈస్ ముందు చర్యగా ఇక్కడ ఉన్న ఏటీఎంఏని ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి 12.5 MA పీటీఆర్ని ముందు చర్యగా ఇది మార్చడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా, చాలా సమ్మర్లో ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా చాలా బ్రహ్మాండమైన విద్యుత్ని, నాణ్యతమైన విద్యుత్ని మేము అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చాము.
ఇక మనం ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ సందర్భంగా ఈ లో వోల్టేజ్ ఉన్నది, వీటికి మనము పరిగణనలో తీసుకొని 8 MVA నుంచి 12.5 MVAకి మనం transformer అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ చుట్టుపక్కల కాలనీలు వీళ్ళందరికీ మేము చేసే విన్నపం ఏమిటంటే, మనకిప్పుడు ఈ ఏరియాలో పెద్దగా ఇంటరప్షన్స్, పవర్ ఇంటరప్షన్స్ కానీ లో వోల్టేజ్ సమస్య కానీ ఉండదు, అవన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా మాకు ఇక్కడ కన్జ్యూమర్స్ కూడా చాలా.
ఈ ట్రాన్స్ఫార్మర్స్ అప్గ్రేడ్ చేసి 8 కిలోవాట్ నుంచి 10.5, 12.5కు ఇంప్రూవ్ చేయడం అనేది ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క విద్యుత్ అవసరాలకు ఈ సమ్మరు తాకిడికి తట్టుకోవడానికి సరిపడా వారు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మేము కాలనీ వాసులందరం కూడా ఈ సందర్భంలో డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఈ ఏరియాలో ఏ రకమైనటువంటి పవర్ ఫ్లక్చువేషన్స్ కానీ ఏ రకమైన ఇబ్బందులు కానీ లేకుండా వీటన్నిటిని అధిగమిస్తారు అనేటువంటి విశ్వాసంతో ఉన్నాము.